ఇరవై మూడవ తేదీ మంగళవారం ముగ్గురి వద్ద నుంచి పలమనేరు నియోజకవర్గం ఎంఎల్ఏ అభ్యర్థిగా నామినేషన్లను స్వీకరించినట్లు ఎన్నికల అధికారి మనోజ్ రెడ్డి తెలిపారు. పుంగనూరు చెందిన సుబ్రహ్మణ్యం స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయగా, బహుజన సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా మరోమారు వీకోట హరిజనవాడకు చెందిన ఆర్ శోభ నామినేషన్ను దాఖలు చేశారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మరోమారు పావని నామినేషన్లను దాఖలు చేశారు. ఇప్పటి వరకు మొత్తం పద్దెనిమిది నామినేషన్లు దాఖలైనట్లు ఎన్నికల అధికారి మనోజ్ రెడ్డి తెలిపారు. పలమనేరు మున్సిపాలిటీ నీలకుంట గ్రామం వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కుంభాభిషేకంలో పాల్గొన్న ఎంఎల్ఏ వెంకటేగౌడ, ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు హేమంత్ కుమార్ రెడ్డి, క్యూడిఎస్ రాజేష్ తదితరులు పాల్గొన్నారు. పలమనేరు టీడీపీ అభ్యర్థి ఎన్ అమర్నాథ్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా విజయవాడలో నేడు బీ ఫారం అందుకున్నారు. అదేవిధంగా జిల్లాలోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆయనతో పాటు బీ ఫారాలను అందుకున్నారు. Palamaner municipal chairperson Chamundeshwari Sudha, market committee chairman Hemanth Kumar Reddy ఎన్నికల ప్రచారాలను మంగళవారం ప్రారంభించారు. పలమనేరు మున్సిపాలిటీలోని పన్నెండు, పద్దెనిమిది వార్డుల్లో టీఎస్ అగ్రహారం వద్ద ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరోసారి వెంకటేగౌడను ఎమ్మెల్యేగా గెలిపించాలని వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. బైరెడ్డిపల్లి మండలం కడపనత్తం, టిఎన్ కుప్పం గ్రామాల్లో మంగళవారం ఎన్నికల ప్రచారంను నిర్వహించిన Z P chairman Srinivasulu, D C C B chairman Reddemma కృష్ణమూర్తిలు పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ వెంకటేగౌడను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు అభ్యర్థించారు. ఈ ఎన్నికల ప్రచారంలో M P P Reddappa, Z P T C Keshavulu, sarpanch Prabhakar, vice M P P, vice సర్పంచులు, ఇతర మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రపంచ పుస్తక దినోత్సవం సందర్భంగా గంగవరం కళామందిరంలో జరిగిన కార్యక్రమంలో తులసినాథం నాయుడు కొంతమంది పిల్లలకు కథల పుస్తకాలు పంచిపెట్టారు. పలమనేరు మొగిలి జాతీయ రహదారి ప్రక్కన ఆంజనేయస్వామి గుడి వద్ద అడవికి నిప్పు అంటుకొని చెట్లు కాలి బూడిదయ్యాయి.
పాలిటెక్నిక్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన నిర్వహించనున్నట్లు ఆర్డీఓ మనోజ్ రెడ్డి తెలిపారు. చిత్తూరు జిల్లాలోని పలమనేరు, కుప్పం ప్రాంతాల్లో ఏడు సెంటర్లలో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు, ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. మొత్తం రెండు వేల నలభై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులు ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్నారన్నారు. ఈ సమావేశంలో కుప్పం, పలమనేరు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. నేటి నేటి నుండి జూన్ పదకొండవ తేదీ వరకు పాఠశాలలకు రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటించడంతో పాఠశాలలు మూతపడ్డాయి. ప్రైవేటు పాఠశాలలు ఎవరైనా ఈ ఉత్తర్వులను మీరితే కఠిన చర్యలు తప్పవని ఎంఈఓ లీలారాణి హెచ్చరించారు.